Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
ఆత్మతత్వాన్ని చక్కగా అర్థం చేసుకున్న మానవుడు తనల్ని రక్షించేవాడు భగవంతుడు ఒక్కడే అని భగవంతునికి శరణాగతి అవుతాడు.
Sri Ramakrishna Prabha యూట్యూబ్ ఛానల్ని చూడండి, మాసపత్రికను చదవండి, అలాగే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు.
Sri RamakrishnaPrabha యూట్యూబ్ ఛానల్ వీక్షిస్తున్న మీకందరికీ నమస్కారములు. శుకమహర్షి గారు పరీక్షిత్ మహారాజుతో ఒక అద్భుతమైన పద్యం చెప్పారు. మరి నాతో పాటు మీరు కూడా చెప్పారా? రక్షకులు లేని వారల రక్షకులు లేని వారల రక్షించెదననుచు రక్షించెదననుచు చక్రి రాజేయుండన్ చక్రి రాజేయుండన్ రక్షింపు మనుచు రక్షింపు మనుచు ఒక నరునక్షము ఒక నరునక్షము ప్రార్థింపనేల ప్రార్థింపనేల ఆత్మజ్ఞునకున్ ఆత్మజ్ఞునకున్. ఎంత అద్భుతమైన పద్యం అంటే, రక్షకులు లేని వారల రక్షించేదననుచు చక్రి రాజేయుండన్ రక్షింపు మనుచు ఒక నరునక్షము ప్రార్థింపనేల ఆత్మజ్ఞునకున్. అంటే మనము అయ్యో నన్ను రక్షించేవాడు ఎవరు అంటే ఒక చిన్న కష్టం వచ్చేసినా కూడా మనకి మనకి రక్షణ ఎవరు ఇస్తారు అని మనం మామూలుగా అంటే ఒక నరునక్షము అంటే అధముడైన మానవుడి దగ్గరికి వెళ్ళి నన్ను రక్షింపు అని కోరుతాం. కానీ మహావిష్ణువు, చక్రధరి అయిన మహావిష్ణువు సుదర్శన చక్రాన్ని పట్టుకొని నేను రక్షిస్తాను అని ఒక రాజుగా మనందరికీ అండగా ఉండగా ఆయనకి శరణాగతి కావాలి. కానీ ఒక సామాన్య మానవుడి దగ్గరికి వెళ్ళి మన కష్టాలు చెప్పుకొని మన బాధలు చెప్పుకొని మనం రక్షింపమని కోరడం ఎంతవరకు సమంజసం అంటే ఆత్మజ్ఞానాన్ని తెలుసుకున్న మానవుడికి ఎంతవరకు సమంజసం అని శుకమహర్షి గారు మన పరీక్షిత్ మహారాజుతో చెప్పారు. మన నిత్య జీవితంలో చాలామంది వ్యక్తులను చూస్తుంటాం, గొప్పలకు పోతూ ఉంటారు. ఉదాహరణకి కొందరు నాకు కలెక్టర్ తెలుసు అంటారు, కొందరు నాకు ఎమ్మెల్యే తెలుసు, ఎంపీ తెలుసు, చీఫ్ మినిస్టర్ తెలుసు, ప్రైమ్ మినిస్టర్ తెలుసు, ఎందుకంటే అమెరికా ప్రెసిడెంట్ తెలుసు అంటారు. నిజంగా చెప్పండి, వీళ్ళెవరూ తెలియకపోయినా పర్వాలేదు, భగవంతుడి గురించి తెలిస్తే చాలండి. ఎప్పుడైతే భగవంతునికి శరణాగతి అయ్యామో, భగవంతునితో మనం బంధం ఏర్పరచుకున్నామో, నిజంగా నిస్వార్థంగా మనం కష్టంలో ఉన్నప్పుడు రక్షించేది భగవంతుడు ఒక్కడే అండి. ఆ చక్రధరైన మహావిష్ణువు ఒక్కడే మనం రక్షిస్తాడు. కాబట్టి మన హృదయంలో భగవంతుని నిలుపుకోవాలి. ఇంకా చెప్పాలంటే భగవంతుడి హృదయంలో మనం ఉండాలి. మరి భగవంతుని హృదయంలో మనం ఉండాలంటే మనలో ఎటువంటి ఉత్తమమైన ఆలోచన ఉండాలని చెప్పండి. అందువల్ల ఉత్తమమైన ఆలోచనలు చేస్తూ ఎప్పుడైనా ఏ కష్టం వచ్చినా నన్ను రక్షించేవాడు భగవంతుడని భగవంతునికి మనం శరణాగతి అయితే ఇంకా ఆ జీవితం ధన్యమైపోతుందండి. జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ, జై శ్రీరామకృష్ణ.